Visakha జిల్లా యలమంచిలి నియోజకవర్గంలో 9 ఏళ్ల నుంచి వైసీపీ అభివృద్ధికి పాటుపడుతున్న తమకు టికెట్ ఇవ్వకుండా నిన్నగాక మొన్న పార్టీలో చేరిన వ్యక్తి టికెట్ ఇస్తారా అంటూ సీనియర్ నేతలు ప్రగడ నాగేశ్వరరావు, బొడ్డేడ ప్రసాద్ అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఆ పార్టీకి రాజీనామా చేశారు. వీరిద్దరూ తెలుగుదేశం తీర్థం పుచ్చుకోవడంతో tdp శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఇదే సమయంలో ప్రగడ, బొడ్డేడ వర్గీయుల్లో అత్యధిక శాతం మంది వారి బాటలోనే నడిచి tdp లో చేరారు. వీరితో పాటు పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు రాజధాని అమరావతికి వెళ్లి పార్టీ అధినేత chandrababu నాయుడు సమక్షంలో పార్టీలో చేరి పసుపు కండువాలు కప్పించుకున్నారు. అనంతరం ఆయా మండలాల్లో సభలు ఏర్పాటు చేసి ఎంపీ అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్, ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు సమక్షంలో స్థానిక సంస్థల ప్రస్తుత ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, వైసీపీ మండల, గ్రామస్థాయి నాయకులు పెద్ద ఎత్తున tdp తీర్థం పుచ్చుకున్నారు. యలమంచిలి నియోజకవర్గంలో 2014 ఎన్నికల ముందు కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలే ప్రధాన ప్రత్యర్థులు. ప్రస్తుత వైసీపీ అభ్యర్థి కన్నబాబురాజు 2004 ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యారు. తర్వాత ప్రగడ నాగేశ్వరరావు అచ్యుతాపురం మండలం దుప్పితూరు పంచాయతీ సర్పంచ్గా, మరో నేత బొడ్డేడ ప్రసాద్ RECS chairman గా ఉండేవారు. వీరంతా కాంగ్రెస్ లో ఉండేవారు. అయితే కన్నబాబురాజు వైఖరి నచ్చక ఇద్దరూ ఆయనకు దూరంగా ఉండేవారు. 2009 ఎన్నికల నాటికి ప్రగడ నాగేశ్వరరావు కాంగ్రెస్ టికెట్ ఆశించారు. కానీ కన్నబాబురాజుకే దక్కింది. ప్రజారాజ్యం పోటీ చేయడంతో ముక్కోణపు పోటీ జరిగి కన్నబాబురాజు గెలిచారు. తర్వాత కొద్ది రోజులకే అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవడం, ఆయన కుమారుడు జగన్ వైసీపీని ఏర్పాటు చేయడంతో ప్రగడ, బొడ్డేడ ఆ పార్టీలో చేరారు. కన్నబాబురాజు కాంగ్రెస్ లోనే ఉండి 2014 ఎన్నికలకు ముందు తన అనుచరులతో కలిసి తెలుగుదేశంలో చేరారు. ఆ ఎన్నికల్లో ప్రగడ వైసీపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. కొత్త నీరు వచ్చి పాత నీటిని పారదోలిందన్నట్టు వైసీపీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో ఉంటూ అభివృద్ధికి పాటుపడుతున్న ప్రగడ నాగేశ్వరరావు, బొడ్డేడ ప్రసాద్లను పక్కన పెట్టిన పార్టీ అధిష్టానం ఇటీవలే పార్టీలో చేరిన కన్నబాబురాజుకు టికెట్ ఇచ్చింది. దీనిపై వారిద్దరితో పాటు అనుచరులు కూడా తీవ్ర నిరసన, అసంతృప్తి తెలిపారు. తమలో ఎవరికి టికెట్ ఇచ్చినా పర్వాలేదని, కన్నబాబురాజుకు మాత్రం ఇవ్వొద్దని స్పష్టం చేశారు. అయినా అధిష్టానం పట్టించుకోకపోవడంతో పార్టీని వీడాలని నిర్ణయించుకున్నారు. తరువాత అనుచరులు ఎక్కువ మంది tdp లో చేరాలని సూచించడంతో ఆ పార్టీ నేతలతో సంప్రదించారు. అటు నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో పసుపు కండువాలు కప్పుకున్నారు. ప్రగడ నాగేశ్వరరావు, బొడ్డేడ ప్రసాద్ తో పాటు వారి అనుచరులు పెద్ద సంఖ్యలో తెలుగుదేశంలో చేరడంతో వైసీపీకి గడ్డు పరిస్థితులు ఏర్పడ్డాయి. కాపు సామాజిక వర్గానికి చెందిన ప్రగడ నాగేశ్వరరావు అచ్యుతాపురం, రాంబిల్లి, యలమంచిలి మండలాల్లో పెద్ద సంఖ్యలో అనుచరగణం ఉంది. నిలబడుతుందా అని టెన్షన్ పడుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.